హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇదిగో మా క్యాంపస్ అంతా పచ్చని చెట్లు ఉన్నాయి కదా, పచ్చని చెట్లతో పాటు కింద కూడా పచ్చగడ్డి బాగా ఉంది. ఈ ఇట్లా ఉండడం వలన పాములు తేళ్లు అవన్నీ వస్తున్నాయి. దానికోసం అనేసి కలుపు మందు తెప్పించాం. తెప్పించి ఇదిగోండి క్యాంపస్ అంతా కింద వైపు మొత్తం కూడా కలుపు మందు కొట్టిస్తాను. ఇదే కాదండి, మా రోడ్డు ముందైతే మా ఇంట్లోకి వచ్చే ఎంట్రన్స్ లో అయితే మరీ చెత్త, ఆ చెత్త చెత్తగా ఉంది. ఎందుకంటే 10 రోజులు వరుసగా వర్షాలు పడ్డాయి కదా, ఆ కారణాన్ని బట్టి బాగా ఎదిగిపోయింది. ఇదిగో చూడండి, ఒక అతన్ని పెట్టయితే ఇదంతా కొట్టించేస్తున్నా.
నిండా మూడు మూతలు పోసామ్మా, మూడు మూతలు పోసా.
ఓకే ఓకే, తెలిసిన తమ్ముడు వస్తే తమ్ముడితో కొట్టిస్తున్నాను. ఇదిగో చూడండి, జామ చెట్ల కింద కానీ అటు కొబ్బరి చెట్టు కింద చూడండి ఎట్లా అల్లుకుపోయిందో. ఈ చెత్త అంతా కూడా మరి కలుపు మందు కొడితే మొత్తం ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ కొట్టిస్తాను మిత్రమా. బయట కూడా చూద్దరండి పచ్చగా ఎట్లా ఉందో. ఇదిగో చూడండి, ఇదంతా మా ఇంట్లోకి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇది చూడండి పొదల్లాగున్నాయి చూడండి. ఇదంతా మందు కొట్టిన తర్వాత ఎలా ఎండిపోతుందో కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను మిత్రమా. ఇదంతా కూడా కలుపు మందు కొట్టించేస్తాం. మందు తెచ్చి అయితే చాలా కాలం అవుతుంది. కాకపోతే నాకు దగ్గర పట్ల మరి తెలిసిన వాళ్ళు లేకపోవడాన ఆగిపోయింది. మొత్తం నేను కొట్టాలనుకున్నా కానీ ఏమో ఇదంతా కూడా నేను మోయలేను కదా, కొట్టలేకపోయాను. తెలిసిన తమ్ముడు వస్తే ఆ తమ్ముడితో కొట్టిస్తున్నాను. లాస్ట్ లో నేను కూడా కొంచెం కొట్టి చూపిస్తాను మిత్రమా. అంతా గడ్డి ఉంది కదా, గడ్డికి కలుపు మందు ఈ ట్యాంక్ లో కలిపి కొడుతున్నాను చూడండి. ఇది మొత్తం కూడా చాలా ఉంది, దాదాపు 4 ట్యాంకులు 5 ట్యాంకులు పట్టేద్దట జన చెప్పారు కొట్టేవాళ్ళు. మరి దీన్ని అయితే నేను కొట్టి చూపిస్తున్నాను. ఇది ఎండిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఇప్పుడైతే నేను మందు కొడుతున్నాను చూడండి. ఇలా ఆడిస్తూ కొట్టాలి. ఇదిగోండి, మన పనిని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. దాదాపుగా అప్పుడప్పుడు నేను ఈ పని చేస్తూనే ఉంటాను. ఎవరో వచ్చి కొట్టాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇదిగో మన పని మనం చేసుకోవడంలో ఏం లేదు. ఇదిగోండి ఇట్లా నిన్న మధ్యాహ్నం అయితే ఒకటింటప్పుడు గడ్డి మందు కలుపు మందు కొట్టామండి, గడ్డంతా చచ్చిపోవడానికి. అయితే చూడండి, ఇప్పుడైతే ఉదయం 10 గంటలు అవుతుంది. తెల్లారి నిన్న కొట్టాము, ఇవాళ ఉదయం 10 గంటలకి చూడండి ఎలా మాడిపోయిందో, చెత్తంతా మాడిపోయింది, గడ్డి కూడా వాడబడిపోయింది చూడండి. పచ్చగా ఉండేది, గేదెలు లేగలు మేసాయి, కానీ మొత్తం మాడిపోయింది చూడండి.
చూడండి, నిన్న కొట్టేసరికి ఇవాళ మాడిపోయింది కదా. చాలా మంది కోపతాపాలతో ఏం చేస్తున్నారంటే కలుపు మందు తాగుతున్నారు, గడ్డి మందు తాగుతున్నారు. తాగిన వెంటనే లోపల పేగులు మాడిపోయి చనిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ గడ్డి మందు కూడా కొట్టకూడదు, ఎందుకంటే పశువులు అవి తింటే ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఇది మాడిపోయిన తర్వాత మళ్ళీ దున్నిచ్చేసి వేరే మొక్కలు పెడతాం మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.